రాష్ట్ర ప్రగతికి సంబంధించి మేము అడిగాము శాసనసభలో, మీ సలహా సూచనలు ఇవ్వండి, మేము మీరిచ్చే సలహా సూచనలు కూడా స్వీకరిస్తాం, మంచి సలహాలుంటే సూచనలుంటే స్వీకరిస్తాం, మీ ప్రభుత్వంలో మంచి ఉదాహరణలుంటే ముందుకు తీసుకెళ్తామని చెప్పడం జరిగింది. కానీ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు తెల్లముఖాలు వేసుకొని బయటకు వచ్చి శ్వేతపత్రం రూపంలో చెప్తా ఉంటే ప్రజలు ఎవరు వారు నమ్మరు. ప్రజలకు సంబంధించి ఇంతకుముందే మా గౌరవ సహచరులు ponnam prabhakar గారు చెప్పిండ్రు, మేము 7వ తారీఖు నాడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాం. 48 గంటలు తిరగకుండానే సోనియా గాంధీ గారి జన్మదిన సందర్భంలో మహిళా సోదరిమణులకు మేము ఇచ్చిన మాట మేరకు 6 గ్యారంటీలో మరి భాగమైన ఉచిత బస్సు రవాణా సౌకర్యం మహిళా సోదరిమణులకు అందజేసినాం. ఈరోజు మా పర్ఫార్మెన్స్ చూస్తే ఇంతకుముందే మా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు చెప్పినట్టు 4 కోట్ల 0 టికెట్స్, చాలా చిన్న పని కాదు ఇది. 9వ తారీఖు 29 కూడా కాలే, ఇంకా 20 రోజులు కూడా కాలే. 4 కోట్ల మందికి 0 టికెట్స్ ఇచ్చి ఆ అక్కల చెల్లెల మనసులో ముఖాల్లో చిరునవ్వు చూసే ప్రయత్నం చేసింది ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైనాక. ఆ చిరునవ్వు గురించే ఆనాడు సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఇచ్చేటప్పుడు ఈరోజు మా మహిళమ్మ తల్లులు, మా మహాలక్ష్ములందరూ సంతోషంగా ఉండాలి అనే ఆలోచనతోనే ఆ రోజు తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. ఈ విధంగా మేము రాబోయే కాలంలో ప్రజలకు సంబంధించిన సంపద తిరిగి ప్రజలకే ఇచ్చే కార్యక్రమం మా ఎజెండా. ఆర్థిక క్రమశిక్షణ తీసుకొస్తాం, ప్రజలకే తిరిగి పంచిపెడతాం. ఇదే మా ఉదాహరణ. ఇప్పటికైనా మేలుకొని టీఆర్ఎస్ నాయకులందరూ కూడా మేం చేసిన ప్రగతి, మేం చేసిన అభివృద్ధి, మేం చేసిన సంక్షేమం, మేము చెయ్యబోయేది కూడా యావత్ దేశ చరిత్రలకు ఉదాహరణ విధంగా చేస్తామని తెలియజేస్తూ, మరి నేను మా ఆదిలాబాద్ ఉమ్మడి ఆంధ్ర ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి మాతో పాటు ఇక్కడికి వచ్చేసిన మా ఏఐసిసి సహచర సెక్రటరీ సోదరులు విష్ణునాథ్ గారు కానీ, అదేవిధంగా రోహిత్ చౌదరి గారు కానీ, మా mahesh goud గారు వర్కింగ్ ప్రెసిడెంట్ గారితో పాటు ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మరి గౌరవ మా యువ శాసనసభ్యుడు బొజ్జు గారు, నారాయణరావు పటేల్ గారు, మా శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా మా సునీల్ గారు, అదేవిధంగా మిత్రులు వినయ్ రెడ్డి గారు, మా రేఖా నాయక్ గారు, జాదవ్ గారు, అందరం కూడా ఈరోజు ఒకటే ఈ ఆదిలాబాద్ జిల్లా వాసులందరికీ
రావి శ్రీనివాస్, అడే గజేందర్,
రావి శ్రీనివాస్ గారితో పాటు
అడే గజేందర్.
మా గజేందర్ గారితో పాటు విశ్వప్రసాద్ గారు,
శ్యామ్ నాయక్.
శ్యామ్ నాయక్ గారు, రేఖా నాయక్ గారు, మేమందరం కూడా ఒక సందేశాన్ని ఇచ్చేందుకు వచ్చినాం. ఇక్కడ బీజేపీ పార్టీ వారు ఏమీ చేయకుండానే ఏదో చేసినట్టు ఒక అభూత సంకల్పన క్రియేట్ చేసి ఓట్లు దండుకునే ప్రయత్నం చేసిండ్రు. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అదే విధమైన ప్రయత్నం చేస్తారు. ప్రజలందరూ గమనించాలి. ఈరోజు నిరుద్యోగ యువకులకు సంబంధించి గత 10 సంవత్సరాల కాలంలో బీజేపీ పార్టీకి సంబంధించి ఒక్కరికి కూడా ఉపాధి కల్పన చేయలేదు. 2 కోట్ల ఉద్యోగాలు ఇప్పిస్తాము యావత్ దేశంలో అని చెప్పి ఒక్కరికి